అందరికీ నమస్కారం. వాస్తవాలకు ప్రతిబింబం KJS Media. ఉన్నది ఉన్నట్టుగా అందించటమే మా జర్నలిజం. అమరనాథ్ యాత్ర ఎందుకంత ప్రత్యేకం? ఈ డీటెయిల్స్ చూసే ముందు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆదిదేవుడు మంచులింగం రూపంలో ఆవిష్కృతమై భక్తులందరినీ పులకింపజేసే అపురూప ఘట్టం అమరనాథ్ యాత్ర. ఏడాదిలో స్వల్పకాలమే సాగే ఈ యాత్ర కోసం భక్తులు ఎంతగానో ఎదురుచూస్తారు. మంచు కొండల్లో వెలిగే పరమేశ్వరుడు ఈ ఏడాది జూలై 3 నుంచి ఆగస్టు 9 వరకు దర్శన భాగ్యం ఇస్తున్నాడు. మంచు రూపంలోని శివయ్యను జీవితకాలంలో ఒక్కసారి దర్శించిన పుణ్యఫలమేనని భావించే భక్తులు ఎన్నో వ్యయ ప్రయాసాలకు సిద్ధపడుతుంటారు. కొండ కోనలు దాటుకుంటూ ముందుకు సాగుతుంటారు. శంభో శంకర అంటూ సాగే ఈ ప్రయాణం భక్తులకు ఓ జీవితకాల అనుభూతిని అందిస్తుంది అనడంలో సందేహం లేదు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.